వైసీపీ 5 ఏళ్ల పాలనలో అధోగతి పాలైన రాష్ట్రం కూటమి పాలనతో తిరిగి ప్రగతి బాట పట్టిందని ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ తాతయ్య పేర్కొన్నారు. జగ్గయ్యపేట పట్టణంలో కాకాని నగర్లో సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొని వార్డులోని విస్తృతంగా పర్యటించారు. ఇంటింటికి తిరుగుతూ ఏడాది కాలంలో ప్రభుత్వం చేసిన అభివృద్ధిని వివరిస్తూ ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల కరపత్రాలను ప్రజలకు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఏడాది కాలంలో రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరించేందుకు నియోజకవర్గ వ్యాప్తంగా నెల రోజుల పాటు సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి ప్రచార కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు.
వార్డులో పర్యటిస్తూ ఉన్నాం. సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమంలో మేము ఈరోజు కాకానగర్ పర్యటిస్తూ ప్రతి ఇంటికి కూడా వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం, రాష్ట్ర ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలకు ఇచ్చిన సంక్షేమ పథకాలు అందినాయా లేదా, మీరు ఏ విధంగా ఉన్నారు, మీ సమస్య తెలుసుకుంటా ఉన్నప్పుడు ప్రత్యేక ఈరోజు ఇంటికి వెళ్ళినప్పుడు వీళ్ళ ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారు. ముగ్గురు పిల్లలు ఉంటే గతంలో ఒకళ్ళు మాత్రమే వాళ్ళ పథకం కింద పోయినసారి అమ్మ ఒడి అని చెప్పి ఒకళ్ళకి ఇచ్చారు. ఈరోజు చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వంలో ముగ్గురు పిల్లలకు కూడా తల్లికి వందనం ద్వారా ముగ్గురు పిల్లలకు కూడా జమ అయినాయి. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు కూడా ఇప్పటికే 2 గ్యాస్ సిలిండర్లు కూడా అమౌంట్ జమ అయినాయి. ఇంకా వాళ్ళు ఈ గ్రామంలో ఈ వార్డు సమస్యని డ్రింకింగ్ వాటర్ సమస్య చెప్పారు. తప్పకుండా డ్రింకింగ్ వాటర్ పైప్ లైన్ ఏర్పాటు చేపిస్తాను. అదేవిధంగా డ్రైన్స్ ఏర్పాటు చేయమన్నారు, డ్రైన్స్ కూడా ఏర్పాటు చేద్దాం. ఏదైతే రాష్ట్ర పార్టీ అంతకుముందు ఇచ్చినటువంటి ఎన్నికల ముందు ఉచిత ఆర్టీసీ బస్సు కూడా ఆగస్టు 15 నుంచి కూడా ఇవ్వడం జరుగుద్ది. ప్రజలందరూ కూడా మరి సమస్యలు కొన్ని కొన్ని సమస్యలు వస్తున్నాయి. ఆ సమస్యలు కూడా పూర్తిగా ప్రభుత్వ దృష్టి తీసుకెళ్ళి దీన్ని పరిష్కారం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.